మీ అందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ మా వందనాలు. అయ్యగారు సమయం ఇచ్చినందుకు అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. పోయిన నెలలో మా పాప అండి, ఏలూరులో ఉంటుంది, పెద్ద పాప అండి. ఆ పాపకి 2 సార్లు పిడిసిలాగా వచ్చి పడిపోయి, కళ్ళు తిరిగి పడిపోయిందండి. అక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ చేస్తే పాపకి షుగర్ కూడా యాక్ట్ అయిందండి. వాళ్ళు చూసి అన్నారు, ఈసీజీ తీసి, ఈసీజీ అన్నీ బాగానే ఉన్నాయమ్మా, షుగర్ వల్ల ఒకళ్ళ కంట్రోల్లో కూడా ఉంది షుగర్ కూడా. వాళ్ళు ఏమన్నారంటే ఆ ట్యాబ్లెట్లు రాసి ఇచ్చారు, ఇంటికి వచ్చేసిందండి. మా అదే నెలలో మళ్ళీ ఇంకోసారి కళ్ళు తిరిగి పడిపోయిందండి. పడిపోతే ఎవ్వరూ లేరు ఇంటి దగ్గర. ఆ ఇంటికల్లా వాళ్ళు తీసుకెళ్ళి ఆంధ్ర హాస్పిటల్ మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు మాకు కేసు అర్థం కావట్లేదు, ఈ పాప ఎందుకు పడిపోతుంది ఏంటో, విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారండి. సరే, అక్కడ అలా ఆడపడుచు కూడా చేస్తుందండి డ్యూటీలో. సరే తీసుకొస్తే దేవుడి కృప వల్ల ఆ 10 రోజుల కిందట ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చారండి పాపకి. ఈ ఆంధ్ర హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అన్ని పరీక్షలు చేయాలి, అన్నీ చేయాలి, కాబట్టి అది అప్లోడ్ అయ్యాలంటే ఆ ఆరోగ్యశ్రీ కార్డు చాలా లేట్ అవుతుంది, 30,000 కట్టమన్నారు. పాపకి కాస్త పరిస్థితి లేని పరిస్థితి అండి. దేవుడి కృప వల్ల 10 రోజుల కిందట ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందండి తనకి. వాళ్ళ ఫ్రెండ్, మా అల్లుడు గారి ఫ్రెండు రమేష్ హాస్పిటల్లో ఉన్నారండి. ఆయన ఏం చేశారంటే గబగబా అప్లోడ్ చేయించి పాపని తీసుకెళ్ళి ఐసీసీలో 7 రోజులు ఉంచారండి. అన్ని పరీక్షలు చేశారండి. ఐసీసీలో నుంచి అన్ని కంట్రోల్ అయిన తర్వాత టెస్ట్ చేస్తే లోపల గుండెకి వెళ్ళే నరాలు 2 అతుక్కుపోయినాయి అంటండి. ఒక్క నరానికి వెళ్తుందంట రక్తం, ఇంకో నరా. దేవుడి కృప వల్ల అయ్యగారు ప్రార్థన చేశారండి. మా చెల్లెళ్ళ పిల్లలకి ఫోన్ చేసి చెప్పాను, మా మరిది గారికి, అయ్యగారితో ప్రార్థన చేయించయ్యా కొద్దిగా. సంఘ ప్రార్థన ఎంతో గొప్పదండి. అయ్యగారు ప్రార్థన చేశారండి. సక్సెస్ అయింది ఆపరేషన్. లోపల తొడ దగ్గర కోసి లోపల కరెంటు పంపించి ఆ 2 విడగొట్టి చేశారండి. దేవుడి కృప వల్ల ఇంటికి క్షేమంగా వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే మా బాబు అండి జాబ్ చేస్తున్న సాఫ్ట్వేరే చేసేవాడు బెంగళూరులో. కరోనా వచ్చినప్పుడు వాళ్ళు ఇంటికి పంపించారు, ఇంటి దగ్గర ఫ్రమ్ వర్క్ చేస్తున్నాడు. మొన్న 6వ నెలలో అది లాస్ వచ్చిందంటే అమెరికా వాళ్ళు ఎత్తేసారండి.
దాదాపు 8 నెలల నుంచి ఖాళీగా ఉంటున్నాడండి. చాలా అన్నిటి పోస్టులకు పెట్టాడు. దేనికి ఎక్కడ ఇక్కడ అసలు లేదండి. ఆయన చదివిన దానికి చేసిన దానికి చాలా ఆటికి పెట్టాడు. ఏది రోజు ప్రార్థన చేసుకున్నాడు. నాయన నరుని నమ్ముతుంటే యెహోవాను నమ్మటం మేలు, దేవుణ్ణి రాజుని నమ్ముతుంటే యెహోవాను మేలు. నిన్ను నమ్ముకున్నాను తండ్రి, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు కాపుదల. ఎదరాల పక్షం ఉండే దేవుడు. నాకు భర్త లేరు కదండి, నాకు ఎవరు అయిన వాళ్ళు ఉన్నారండి, ఉన్నా ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరండి. అంతంతరం మాత్రం ఎవరైనా ఉన్నారు. నా చెల్లి ఉంది ఇక్కడ, సుబ్బారావు ఉన్నాడు. వాళ్ళు మాట సహాయము ఏదైనా చేస్తారండి. వాళ్ళ పిల్లలు కూడా అంతే గజగజలాడుతూ చేస్తారండి. బాబుకి 8 నెలల నుంచి ఖాళీగా ఉన్నాడు. రోజు ప్రార్థన చేస్తానండి. నేను రోజు బైబిల్ చదువుతానండి. ఉదయం 5 అధ్యాయాలు, సాయంత్రం 5 అధ్యాయాలు చదువుతాను. చదివి ఇప్పటికే కరోనా వచ్చిన తర్వాత నుంచి చదువుతున్నానండి. ఇప్పటికి నేను 6 సార్లు చదివాను మొత్తం బైబిల్ అంతా. కానీ కొత్త నిబంధన అర్థమైనట్టు పాత నిబంధన అర్థం అవుదండి. రాజుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం అర్థం కాదు. అయినా చదువుతూనే ఉన్నాను. 6 సార్లు అయిపోయింది, ఇప్పుడు 7వ సారి చదువుతున్నానండి. ఉదయం 5, సాయంత్రం 5. ముఖ్యంగా రోజు లగ్గాన్ని ప్రార్థన చేసుకుని 91 కీర్తన, 125 కీర్తన, 121 కీర్తన చదువుతానండి. మనం పట్టు చీరలాగా దాన్ని దాచుకోకుండా మీరందరూ దయచేసి బైబిల్ చదవండి. మీకు నేను చెప్పాను దాని కాదు, నేను ఇలా అన్నానని మీరేం అనుకోవద్దు. బైబిల్ చదివితే బైబిల్లో ఉన్న మర్మాలన్నీ అర్థమవుతాయి. దాంట్లో ఉన్నది దేవుడు మన గురించి ఎంత శ్రమపడి మన కోసం ఆయన మరణించాడు. ఆయన కోసం ఒక్క గంట హెచ్చింపలేమండి మనం. నేను అదే చదివేదేం కాదు, ఈ మధ్యనే చదివాను, కరోనా వచ్చిందని చదువుతున్నాను. మీరు కూడా దయచేసి రోజు బైబిల్ ఒక్క గంట, దీనికి మొగుడు పెళ్ళాలి, మొగుడు లేడులే, పిల్లలు లేరులే, దీనికి ఖాళీ కాబట్టి ఇది చెప్తుంది అని మీరు అనుకోవద్దు. దయచేసి మీకు చెప్పేంత దాని కాదు. దయచేసి రోజు బైబిల్ చదవండి. చదివితే దాంట్లో మర్మాలు తెలుస్తాయి. తెలియని దేవుడు చెప్పే వాక్యం ద్వారా, అయ్యగారు చెప్పే వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. అందుకంటే నేను ఇంకేం చెప్పేది లేదండి. ఈ రెండు దేవుడు నాకు బాబుని విశాఖపట్నంలో జాబ్ వచ్చిందండి. వారం అయిందండి, వెళ్ళిపోయాడు. మళ్ళీ నేను ఒక్కదాన్ని పక్షి అయిపోయానండి. నేను ఒక్కదాన్నే ఉండాలండి. దేవుడే నాకు తోడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించారు కాక అయ్యగారు సమయం ఇచ్చినందుకు అయ్యగారికి ఎంతో
దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి సాక్ష్యం విన్నామండి మనం. కరోనా వచ్చిన కాడి నుంచి ఇప్పటికి 7 సార్లు బైబిల్ చదవటం అంటే మాటలు కాదు. 7 సార్లు బైబిల్ చదవటం అంటే ఆశ, సమయం లేదనొద్దు. మా మామగారు ఆ మాట కూడా చెప్పారు, దీనికి మొగుడు లేడు, ఏమి లేడు, పని పాట లేదు, చదువుద్దులు అనుకుంటారేమో. అలాంటి నేను చదివేదానికంటే పనులున్న మీరు చదవటం గొప్ప అని చెప్పలేరు. చక్కటి హెచ్చరిక, మంచిదండి.